పూలనా ఇవి?
Dragon fruit sir, dragon fruit
ఇంత సన్నగా ఏముంటాయి దీంట్లో?
sir. పండు ఉంది సార్, తినేకి పండు ఉంటుంది.
Okay okay. ఎట్లానా?
తిని చూడండి సార్, ఒకటి ఒకటి తిని చూడండి తెలుస్తుంది.
వద్దు వద్దు వద్దులే. ఎట్లా
కేజీ ఎనభై, రెండు కేజీ నూట యాభై.
కేజీ?
ఎనభై, రెండు కేజీ నూట యాభై.
కాదనా, ఏంది ఉంటుంది దీంట్లో? డ్రాగన్లు అంటే ఏమి?
అదే సార్ డ్రాగన్ ఫుడ్ అంటే మంచిది రక్తంకి తింటే.
అవునులే,
అట్లా
రక్తానికి మంచిదే. ఎన్ని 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 ఉంటాయి ఇవన్నీ? ఎన్ని కేజీలు ఉంటాయి?
తూకం చేయాలి సార్,
ఫంక్షన్ ఉంది మాది, మాది ఫంక్షన్ ఉందన్న. ఎన్ని ఉంటాయినా? ఎన్ని కేజీలు ఉంటాయి అన్నీ?
తూకం చేసి ఇవ్వాలి అంతే సార్. తూకం చేసి ఇవ్వాలి సార్. ఇప్పుడు తొంభై నాలుగు కేజీలు వేసుకొని వచ్చింది మేము.
తూకం చేస్తావా? ఎన్ని?
తొంభై నాలుగు, తొంభై కేజీ నా నాలుగు వేసుకు వచ్చింది.
అవునులే.
అట్లా తినండి.
వద్దు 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 వద్దు.
ఇలా కాదు, తిని చూడండి బాగుంది.
బా భలే ఉందన్నా.
లేదు తినండి.
నా
సన్నగా ఉన్నాయి.
చూ తినువా? ఆను కా తినువా? నో ఏ ఎన్నా భలే ఉన్నాయనా అన్నీ? నో అన్నీ తీసుకుంటానంలే నేను, అందుకు.
నాకు వద్దులేనా, నాకు వద్దులేనా, నాకు వద్దు,
నా పట్నా నా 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 అట్లా వద్దు వద్దు, ప్రేమతో ఇస్తాను, ప్రేమతో, నా ప్రేమతో ఇస్తాను.
నా నాకు వద్దులేనా, నాకు వద్దునా, నాకు వద్దు, నాకు వద్దునా.
నో నో ప్రేమ అట్లా అనకూడదు, ప్రేమతో ప్రేమతో. చెప్పునా ఎట్లా?
చెప్పాను కదా సార్, చెప్పాను కదా.
నా
కేజీ ఎనభై, ఎనభై, రెండు కేజీ నూట యాభై, రెండు కేజీ నూట యాభై అన్న.
కేజీ రెండు కేజీలు నూట యాభైయా? మళ్ళీ ఓ రెండు తులాలు పెట్టా. తులం తులం కట్టు, ఒక తులము.
తులం అంటే అర్థం కాదు.
ఏ ఆగద్దు. తులం ఎట్లా వస్తాయా?
ఏమి
కేజీ ఎక్కడ, తులం ఎక్కడ?
ఏది నా మాట అంటే మా ఊర్లో అంతా తులం ఇస్తారు.
తులం మా దగ్గర లేదు కదా,
ఒక తులమేనా? నా ఒక తులం కట్టినా,
తులం మా దగ్గర లేదు కదా సార్. కొట్టేకి కేజీలు ఉంటాయి తగ్గిడి.
ఓ తులం అయిపోయినా నీకు తెలుసు.
నాకు తెలుసు, నువ్వు నాకు కొత్త అయిపో.
ఆయన చెప్పు ఏ తులం వేయి అని.
తులం ఎట్లేనా? తులం ఎట్లా?
తులం తెలియదన్న మాకు, కేజీ లెక్క కేజీ లెక్కనే ఇస్తాం.
సరేనా, నాగద్దు. సరేనా, పోయి
నా ఉన్నా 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 ఆయన చెప్పిపోనా ప్లీజ్. ఎంత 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 తూకం చెప్పిపో
తులం ఎట్లా వస్తుందా? కేజీ కేజీ
నా. కాదు నాదే ఒక తులం వేయమని చెప్పు అంటున్నాను.
తులం ఎట్లా వస్తుంది? తులం ఎట్లా వస్తాయి?
వేయను, ఒక తులమేనా?
ఏంది కానీ నిన్ను చూసినారు పోయి,
పోనండి, వాళ్ళు కనుక్కుంటారు, పో వెళ్ళిపోండి.
తులమేనా? రాదా?
నిన్ను చూసినా పోయిస్తానా?
రాదా తులము?
కానీ నిన్ను చూసినా పోయిస్తానా?
ఓకేలేనా ఓకేలేనా, ఇంకా రాదంటున్నాడు ఆయన. ఇంకా చిల్లరే.